ఈరోజు జరిగిన ఈ ప్రమాదం తెలుసుకుని తెలుగు స్థానిక తెలుగుదేశం నాయకులు సీనియర్ ద్వారా తెలుసుకోవడం జరిగింది ఈ ఇదంతా కూడా చాలా కలిసి మినిస్టర్ గారు పెందు వెంకటేష్ గారు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది పెందు సేవా సమితి తరఫున తోచినంత ఆర్థిక సాయం మూడుగుడమాలకి చేయడం జరిగింది అదేవిధంగా కొంతమంది పిల్లలు చదువుకునే పుస్తకాలు అవి కూడా పూర్తిగా దగ్ధం అయిపోయాయని తెలుసుకోవడం జరిగింది మా పెందు సేవా సమితి తరపున అవి కూడా అందజేస్తామని తెలియజేశాం భవిష్యత్తులో ఎమ్మెల్యే గారు కూడా వచ్చి హామీ ఇవ్వడం జరిగింది వీళ్ళందరికీ కూటమి ప్రభుత్వం తరఫున తగిన న్యాయం చేయడానికి మా అంత కృషి చేస్తామని సీఎం ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పెందు వెంకటేష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మేము పెందుత్ సేవా సమితి తరపున ఆర్థిక సాయం చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా వీళ్ళకి ధైర్యంగా నిలబడతామని మనోధైర్యం కోల్పోకుండా మా కుటుంబం కానీ తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు అండగా ఉంటారని తెలియజేయడం జరిగింది థ్యాంక్ యూ తెలియజేస్తాం ఆయన కూడా హామీ ఇచ్చారు ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా వీళ్ళకి మళ్ళీ ఏ ఇబ్బందులు లేకుండా చూసుకుంటారని ఆయన కూడా నిన్న మీకు తెలియజేయడం జరిగింది అదేవిధంగా ప్రభుత్వం కూడా సహకరిస్తుందని తెలియజేస్తాం